హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం కిచెన్ టిప్స్ అయితే తీసుకొచ్చాను చూడండి. స్టవ్ అయితే అంత జిడ్డు పట్టిపోయింది, ఇదంతా ఎంత గలీజ్ అయిపోయింది చూడండి. పొంగిపోయి పాలు పొంగిపోయి అంత అన్నం చేసేటప్పుడు పొంగిపోయేసి, తర్వాత తిరువాత వేసేటప్పుడు అంతా ఆయిల్ జిడ్డు పట్టిపోయింది. మనము ఈ సోప్ వేసి ఏమేసి తోమినా కూడా అవి జిడ్డు అనేది పోదు, జిడ్డు జిడ్డే ఉంటుంది. ఇది చూడండి, ఒక గిన్నె తీసేసుకొనేసి షాంపూ తీసుకోండి, దాంట్లో కొద్దిగా డెటాల్ వేసుకోండి. డెటాల్ ఎందుకు వేస్తానంటే, డెటాలు అక్కడ స్టవ్ దగ్గర అయితే ఇవి బద్దింకులు, బల్లులు, చీమలు అట్లా రాకుండా డెటాల్ వేసేది. లేదంటే బద్దింకులు, బల్లులు అవన్నీ పారాడుతుంటాయి కదా, నైట్లో వస్తూ ఉంటాయి. ఈ స్మెల్కి దరిదాపుల్లోకి రాకుండా పోతాయి. మనము డెటాల్ వేసినామంటే ఒకటి స్ప్రే బాటిల్ తీసేసుకున్నాలా డెటాల్ది తీసుకొనేసేసి దీనిపైన అంతా వేసేసి మనం కడిగేస్తే చూడండి, ఇట్లా డెటాలును షాంపూ వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్స్ చేసుకొని ఇట్లా డబ్బాలోకి వేసేసుకొనేసి స్టవ్ పైన అయినా లేదంటే మనకి స్టవ్ వెనకాలంతా జిడ్డు అయి ఉంటుంది కదా ఈ టైల్స్కి, అక్కడ అంత నెల వేసేసి ఇది ఇట్లా బాగా అంతా ఒక స్క్రబ్బర్ తీసేసుకొనేసి బాగా రుద్దేస్తే మనము బాగా క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డు పట్టిండేదైనా కానీ ఇట్లే వెళ్ళిపోతుంది చూడండి. మీరు కూడా అంతే ఇట్లా తయారు చేసుకొనేసి ఇట్లా పెట్టేసుకోండి. రోజు వంట అయిపోయిన తర్వాత ఇట్లా క్లీన్ చేసేస్తే మనము తిరువాత వేస్తుంటాం కదా, లేదంటే ఏదైనా ఆయిల్ గోలిచ్చింటాము అదంతా కూడా ఎగిరింటుంది, ఉట్టింటుంది, ఇదంతా చాలా గలీజ్ అయిపోతుంటుంది. స్టవ్ అయితే రోజు గలీజ్ అవుతూ ఉంటాం మనం రోజు క్లీన్ చేసినా కూడా. ఇట్లా చేసినాం అనుకోండి కొద్దిగా కూడా జిడ్డు ఉండేది చూడండి ఎంత నీట్గా అయిపోతుందో బాగా. మనము విమ్ జెల్ లిక్విడ్ వేసి కడగనా, విమ్ సోప్ వేసి కడగనా కూడా ఇంత నీట్గా అయితే పోదు. ఇవి రెండు వేసి నీట్గా ఇట్లా కడిగేస్తే బాగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేసి చూడండి. ఊరికే వీడియోలు చూస్తే కాదు, మనము ఇట్లా చూస్తే మనము ఏం తెలిసేది, దాంట్లో చూసింటే ట్రై చేస్తే అట్లా తెలుస్తుంది. తర్వాత బట్ట తీసుకొనేసి నీట్గా తుడిసేయండి. నీళ్ళు వేసి కడిగేసిన తర్వాత బాగా మెరిసిపోతుంది. చూసారు కదా ఎంత క్లీన్ అయిపోయిందో, జిడ్డు అంతా కూడా పోయింది. ఇంకింట్లో వచ్చేసి చికెన్, చేపలు, ఎగ్గు అట్లా చేసింటాము. అదైతే మనము చేతిలో తిన్నప్పుడు ఈ గ్లాసులు, చెమ్ములు అంతా ముట్టుకుంటాం కదా, ఇవి నీళ్ళు తాగాలంటే తర్వాత రోజు అయితే స్మెల్ వస్తుంటాయి. మనం ఎంత నీట్గా తోమినా కూడా స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. అవి అస్సలు తాగబుద్ధి అయ్యదు. నీళ్ళు కూడా ఎవరైనా వచ్చినా కూడా అంతా కౌసు వాసన వస్తూ ఉంటాయి. మనకు అట్లా వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం కుక్కర్ పెడతాం కదా, దేనికైనా పప్పుకు అట్లంతా కుక్కర్ పెట్టింటాం కదా, దానిపైన ఈ గ్లాసులైనా చెమ్ములైనా ఇట్లా పెట్టేసినాం అనుకోండి. ఇట్లా పెట్టి పెట్టి మనము అన్నీ ఇట్లా హీట్కి పెడితే ఈ స్మెల్ రాకోకుండా అయిపోతుంది చూడండి. ఇదంతా బ్యాడ్ స్మెల్ రాకోకుండా అంత కోసు కోసు వాసన వస్తూ ఉంటాయి కదా, అట్లా రాకోకుండా నీట్గా ఉంటాయి. ఇట్లా కుక్కర్ పెట్టినప్పుడైనా లేదంటే ఒకటి ఇట్లా జాలరీ ఏదైనా పెట్టేసి స్టవ్ పైన హీట్ అట్లా పెట్టేస్తే మనము ఈ పాత్రలో నీట్గా పోతాయి చెమ్ములు, గ్లాసులు అన్నీని. లేదంటే నీళ్ళు కూడా తాగబుద్ది వేయదు చూడండి. ఇంకా గుడ్లు తెచ్చింటాం కదా, మనకి అవి ఓల్డ్ స్టాక్ యావదో ఫ్రెష్ అయ్యావో తెలిసేలేదు కదా, అందుకోసమే ఇది చూడండి ఎట్లా తెలుసుకోవాలంటే ఇప్పుడైతే అంగన్వాడీలో ఇస్తూ ఉంటారు, బయట షాప్లో తెస్తూ ఉంటారు. ఇవైతే మాకు ఇంకా ఈరోజే తీసుకొచ్చిండేది నైటు.
కొన్ని గుడ్లు అయితే వాడినాను అప్పుడేను. చూడండి, ఇవి బాగుండాయో లేదో చెక్ చేయాలంటే చెప్తాను నేను. ఒక ప్లేట్ తీసేసుకొనేసి పెద్దది గుంతగా ఉండాలా, దాన్ని నిండుగా నీళ్ళు వేసేసుకోనల్లా. నిండుగా వేసుకుంటేనే ఇవి మునిగేకి తేలేకి మనకి తెలిసేది. చూడండి, ఇంకా కొద్దిగా కావాలా నీళ్ళు, నీళ్ళు వేసేస్తాను ఉండండి, నీళ్ళు వేసేస్తున్నాను. ఇంకా వచ్చేసి చూడండి, ఈ గుడ్లన్నీ వేసేస్తాను. వీటిలో అయితే పైనకి యావ తేలితే అవి అయితే ఇవి ఓల్డ్ స్టాక్వి. ఇట్లా కింద మునుగుతాయి కదా నీళ్ళ, పై కొద్దిగా కూడా తుప్పు కనపడకూడదు, ఇవి తేలకూడదు. అట్లాంటివి అయితే మనకి మంచి గుడ్లు, ఇవి ఒరిజినల్ గుడ్డు చూడండి. లేదంటే మనకి ఓల్డ్ స్టాక్ ఇచ్చింటారు, పైన తేలింది అనుకోండి, అవి టైం అయిపోయి ఉంటుంది, ఓల్డ్ స్టాక్ చెడిపోయి ఉంటాయి, మనం తీసుకోకూడదు. చూడండి, ఈ గుడ్డు అయితే పెట్టినాను కదా, ఇది ముందుది, ఇది మా ఇంట్లో కోళ్ళు పెట్టిండేది. చూడండి, ఇదైతే పైన ఇట్లా అంతా తేలింది కదా, ఇట్లా తేలిండే గుడ్డు అయితే ఇది పోయి ఉంటుంది అనమాట. ఇది ఇట్లా తేలిండేది పైన పోయి ఉంటుంది. తర్వాత చూసారు కదా, పైన ఇట్లా తుప్పు అయితే తేలకూడదు నీళ్ళ పైన. మీరు కూడా అంతే, ఎప్పుడైనా తెచ్చినప్పుడు ఊరికే తీసుకొని తినకూడదు, లేని రోగాలు అయితే వస్తూ ఉంటాయి మనకి. మనం అన్నీ తీసుకొచ్చి తినేసి ఊరికే వేస్ట్ చేసుకోకూడదు డబ్బులు. ఇట్లా తీసుకొచ్చి ఇట్లా తేలిండేవైతే మాకు వద్దు అని చెప్పేసి వాపస్ ఇచ్చేయచ్చు. ఇట్లా ములిగిండే మాత్రమే తినాలా, తేలిండేవైతే అస్సలు తినకూడదు. చూసారు కదా, ఇదైతే కోడిగుడ్లు మంచివో కాదో అని తెలుసుకునేది అయితే ఈ టిప్ అయితే ఇది బాగా పనిచేస్తుంది మనకి. కోడ్లు కావకేసినప్పుడైనా కూడా అంతే. ఇంకా నిమ్మకాయలు కట్ చేస్తుంటాం కదా ఇంట్లో, లెమన్ రైస్కైనా జ్యూసులకైనా ఇట్లంతా నిమ్మ ఉప్పులు పడేయకోకుండా మనకి క్లీన్ ప్రాసెస్కి అయితే బాగా పనిచేస్తుంది. చూడండి, నిమ్మకాయ రసం పిండుకున్న తర్వాత చిప్పులు అయితే పడేస్తూ ఉంటాం కదా, మనకి ఇవి పంచలోహాలువి సామాన్లు ఉంటాయి కదా, దేవుని సామాన్లు, అవి తోముకునేకైనా వస్తాయి. ఇవంతా ఉడికిచ్చేసి మిక్సీ పట్టేసి దాంట్లో కొద్దిగా అన్నీ షబీనా పొడి, సర్పు అట్లా అవన్నీ వేసి పెట్టేసుకొనేసి మనం లిక్విడ్ చేసుకుంటే తోమేకి బాగా పనికొస్తాయి. ఇంకా వచ్చేసి ఇవి వచ్చేసి వాషింగ్ మిషన్లో మూతేసి పెట్టేస్తాం కదా, అవి వాషింగ్ మిషన్ స్మెల్ రాకోకుండా అవి కూడా అంత ఒక పేపర్లోకి వేసేసి పేపర్కి అంతా ఇట్లా హోల్ కుట్టే పెట్టేస్తే అది కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో వచ్చేసి మనం పూలు, ఆకుకూరలు, తరకారీలు అన్నీ పెడతా ఉంటాము, నానా రకాలుగా పెడతా ఉంటాం కదా, పాలు, పెరుగు అట్లవన్నీ. ఇవైతే స్మెల్ అన్ని రకాల స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అట్లా రాకూడదు అంటే ఇట్లా నిమ్మప్పు పెట్టేసేయండి, నీట్గా ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది, స్మెల్ రాకోకుండా ఉంటుంది నిమ్మప్పులు పెడితే. ఇంకా రబ్బర్లు పాకెట్లు పాకెట్లు తెచ్చి పెట్టుకునేస్తూ ఉంటాం, కొద్ది రోజులకే ఇవంతా బంకొచ్చేస్తూ ఉంటాయి, ఒకటొకటి మెత్తుకొనేసేసి బంకొచ్చేస్తూ ఉంటాయి. ఇంట్లో ప్రతి ఒక్క దానికి మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా రబ్బర్లు, ఇవైతే అట్లే పెట్టేస్తున్నాం అనుకోండి, ఇవంతా ఇట్లా గమ్ము గమ్ము మాదిరి అయిపోయి అంతా మెత్తుకొనేస్తూ ఉంటాయి, వేస్ట్ అయిపోతూ ఉంటాయి. చూడండి, ఇప్పుడైతే కొత్తగా ఇట్లా ఉన్నాయి. ఇంకా కొద్ది రోజులకి ఇట్లా పెట్టేస్తున్నాం అనుకోండి, ఒక నెలకి అట్లంతానా ఇవి వెంటనే అంతా బంక బంక అయిపోతూ ఉంటాయి. అట్లా రాకూడదంటే మనము చూడండి ఒక ప్లేట్లోకి వేసేసుకున్నల్లా, పాకెట్ తీసుకొచ్చి ఉంటాం కదా అన్నీని ఒక ప్లేట్లోకి వేసేసుకొనేసి పౌడర్ ఏ పౌడర్ ఉంటుందో మన ఇంట్లో ఈ పౌడర్ అయితే వేసేసి మనము నీట్గా ఇవన్నీ కూడా ఇట్లా కలిపేసేయాల. కలిపేసి ఒక డబ్బాలోకి వేసి పెట్టేసుకొనేస్తే మనకి ఎన్ని రోజులైనా కూడా ఇవి బంక రాకుండా ఉంటాయి, తెగిపోకుండా ఉంటాయి, చాలా బాగుంటాయి. మనం యూజ్ చేసుకునేదాకా కూడా నీట్గా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు చూసి ఊరికైతారు, లైక్ కొట్టండి అట్లా.
చూసారు కదా, ఇదైతే యూస్ఫుల్ టిప్స్ అన్నీ ఉన్నాయి. మీకు యా యూస్ఫుల్ టిప్స్ నచ్చుతుందో, యాది యూస్ అవుతుందో అదైతే మాకు ఇది నచ్చింది అని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇట్లా బాక్స్లోకి వేసేసి మూసి పెట్టేస్తే ఎన్ని రోజులైనా కూడా మనకి యూజ్ అవుతుంది. దీంట్లో కూడా కొద్దిగా పౌడర్ అట్లా వేసేసి మూసి పెట్టేస్తే చూడండి నీట్గా ఉంటాయి. ఇట్లా ఊరికి డబ్బులు పెట్టి వేస్ట్ చేయకోకుండా ఇట్లయితే మనం వాడుకొనొచ్చు. ఇంతేనండి. Okay, bye.